Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతే నమః. ఆదిశత్రువులైనటువంటి రవి మరియు అదేవిధంగా శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ యొక్క శని రవి యొక్క సంచారం అనేది 30 రోజుల పాటు జరుగుతుంది. శని రవితో కలిసినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉంటుంది. అదేవిధంగా భూమి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఆదిశత్రువులైనటువంటి రవి శని యొక్క కలయిక జరిగినప్పుడు ఎలా ఉండబోతుంది రాబోతున్నటువంటి నెల రోజుల పాటు అనేది మూడు రాసుల వారికి ముఖ్యంగా ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. మిగతా రాసుల వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. ఆ మూడు రాసులు ఏమిటి అంటే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో రాబోతున్నాడో ఈ యొక్క రవి శని యొక్క కలయిక పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి 13 నుంచి మార్చి అంటే కరెక్ట్గా 30 డేస్ వరకు అన్నమాట. మార్చి 13, 14 తారీఖు వరకు కూడా ఈ యొక్క సంచారం అనేది ఉంటుంది. కుంభంలో జరుగుతున్నటువంటి యొక్క సంచారం పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు, వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ధన సంబంధితమైన వ్యవహారాల్లో కన్నా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా పొందగలుగుతారు. అదేవిధంగా రాజకీయ అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ధన సంబంధితమైన వ్యవహార సంబంధితమైన విషయాల్లో ఎక్కువగా అవకాశాలు అనేది పొందగలుగుతారు. వ్యాపార ప్రయత్నాల్లో, నూతన వ్యాపార ప్రయత్నాల్లో అభివృద్ధి గురించి చేసేటువంటి పనుల్లో అవకాశాలు పొందగలుగుతారు. ముఖ్యంగా మీడియా ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పెట్రోకెమికల్, ఫార్మస్యూటికల్ రంగంలో ఉండేటువంటి వారికి మరియు అదేవిధంగా రోడ్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వారు, సిమెంట్, స్టీల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కొన్ని కొన్ని విషయాల్లో మీరు రాసేటువంటి వ్యాసాలకి కానీ, మీరు చేసినటువంటి పనులకి కానీ, మంచి పనులకు కానీ ఒక మంచి గుర్తింపు పొందగలుగుతారు. అంటే మీడియా అటెన్షన్ అనేది ఎక్కువగా గ్రాబ్ చేయగలుగుతారు. ఇది ఒక మంచి ట్రాన్సిట్ లాగే చెప్పచ్చు. ఇది మంచి ఫలితాలు కూడా మీకు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి ప్రకారంగా మేషరాశి వారికి అనుకూలమైనటువంటి శని మంచి స్థానంలో ఉన్నాడు, రవి మంచి స్థానంలో ఉన్నాడు. ఇది చాలా అనుకూలమైనటువంటి స్థితి అన్నమాట. కుజుడు కూడా మంచి స్థానంలో ఉన్నాడు. రాశి వారికి గురువు ధనస్థానాల్లో బాగున్నాడు. ఇది వృత్తిపరంగా, వ్యాపారపరంగా కుటుంబ అభివృద్ధిని కూడా కాంక్షించవచ్చు. నామినేటెడ్ పొజిషన్స్ దొరకటం కానీ, ప్రమోషన్స్ గురించి చేస్తున్నటువంటి వారికి ఒక మంచి ప్రమోషన్ దొరకటం కానీ, ఇంక్రిమెంట్స్ విషయంలో కానీ, ఈ యొక్క అన్ని విషయాల్లోనూ దాదాపు ఒక నెల రోజుల పాటు ఏదైతే మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి ఒక మంచి పీరియడ్ ఏదైతే ఉందో ఆ పీరియడ్గా చెప్పచ్చు అన్నమాట. అది మరియు అదేవిధంగా స్తబ్దుగా ఉన్నటువంటి చాలా విషయాలు, ముందుకు జరగకుండా ఆగిపోయినటువంటి విషయాలు మెయిన్గా కెరీర్ పరంగా, రాజకీయ పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇది ఎక్కువగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబ అభివృద్ధి గురించి కూడా ఈ నెల రోజుల పాటు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువు కూడా మంచి స్థానంలో ఉన్నాడు, కుజుడు కూడా మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. ఇది మంచి ఫలితాలను కూడా ఇవ్వగలుగుతుంది. మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. తదుపరి రాశి వచ్చేటప్పటికి కన్యారాశి. కన్యారాశి వారికి కూడా సెకండ్ చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితిగానే చెప్పచ్చు. ఈ రాశి వారికి కూడా ఆదిశత్రువులైనటువంటి రవి అండ్ శని కాంబినేషన్ అనేది పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వృధా ఖర్చు ఏదైతే ఉందో ఆ యొక్క వృధా ఖర్చు నుంచి కొంచెం రికవరీ అనేది ఎక్కువగా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫైనాన్షియల్ గెయిన్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పేరు ప్రఖ్యాతులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హానరరీ పొజిషన్స్, గవర్నమెంట్ నుంచి నామినేటెడ్ పొజిషన్స్ కానీ, రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానీ, వీటన్నిటిలో కొద్దిగా పాజిటివ్నెస్ అనేది ఇస్తుంది అన్నమాట. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. మీడియా, టీవీ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఈ యొక్క రవి శని యొక్క సంచారం అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరియు వాటితో పాటు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మెయిన్ ఫెర్టిలైజర్స్ కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ గురించి కానీ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, పోటీ పరీక్షల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, ఎడ్యుకేషన్గా కొత్త చదువు చదవాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా సంతానం ఎదుగుదలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఈ యొక్క రాశి వారు పొందగలుగుతారు. ఈ రాశి వారికి శని చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు రవి కూడా తనతో కలవబోతున్నాడు. కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా కూడా ఇది ఒక మంచి పరిణామంగా కూడా చెప్పవచ్చు. మీరు ఏదైతే కొన్ని కొన్ని పొజిషన్స్లో జాబ్లో చేస్తూ కూడా ఉన్నతాధికారుల యొక్క ప్రభావం మీద, అంటే జాబ్లో బాగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారో ఆ స్ట్రెస్ నుంచి కొంచెం రిలీఫ్ పొందడం అనేది కూడా ఈ కన్యారాశి వారికి ఈ యొక్క విషయంలో ఒక పాజిటివ్గా ఉంటుందన్నమాట. అంటే కొత్త జాబ్ అవకాశాలు పొందడం, చేస్తున్న ఉద్యోగం కన్నా కొత్త చోటకి వెళ్తే బెటర్మెంట్గా ఉంటుందని ఒక ఆలోచన రావటం అనేది ఒక మంచి పరిణామంగానే మనం చెప్పచ్చు. ఆ విధంగా ఒక పాజిటివ్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క కన్యారాశి వారికి. మరి తదుపరి వచ్చేటప్పటికి ధనుసు రాశి వారికి. ధనుసు రాశి వారికి కూడా ఇది ఒక మంచి పాజిటివ్ మూమెంట్గానే చెప్పచ్చు. ఆదిశత్రువులైనటువంటి రవి మరియు అదేవిధంగా శని యొక్క కాంబినేషన్ అనేది థర్డ్ పొజిషన్లోకి వెళ్తున్నారు. థర్డ్ పొజిషన్లో జరిగేటటువంటి ఇది రాజకీయమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపార అవకాశాలు కానీ, పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ మంచి అవకాశాలు అనేది పొందగలుగుతారు. అదేవిధంగా అన్నిటికన్నా ముందు బాతృ సంబంధితమైన విషయాలు, బ్రదర్స్ సిస్టర్స్ రిలేషన్షిప్స్ విషయంలో, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ రిలేటెడ్ సెటిల్మెంట్స్ విషయంలో కానీ కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శని రవి పూర్తి యోగకారకులు 1 మంత్ పాటు మంచి ఫలితాలు ఇవ్వగలుగుతారు. ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ యొక్క ప్రయత్నం అనేది చేయొచ్చు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి శని అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా, మరియు అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నటువంటి వారికి, ప్రమోషన్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ పరిస్థితి అయితే 1 మంత్ పాటు ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఈ యొక్క మూడు రాశులకి ఈ యొక్క రవి శని యొక్క అంటే ఆది శత్రువులైనటువంటి రవి శని యొక్క కలయిక అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుందన్నమాట. సరే, మిగతా వాళ్ళందరూ ఏం చేసుకోవాలి అనేది మనం చూద్దాం. శని చాలా పవర్ఫుల్ ప్లానెట్, అదేవిధంగా రవి కూడా చాలా పవర్ఫుల్ ప్లానెట్ అన్నమాట. ఎవరి జీవితంలో అయినా సరే రవి చాలా బలంగా ఉన్నట్లయితే వారికి కెరియర్ పరంగా చాలా మంచి అవకాశాలు అనేది పొందడం, పితృదోషాలు ఏమీ లేకుండా ఉండటం, కెరియర్లో మంచి ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళడం, మీడియా రంగంలో కూడా వారికి ఫోకస్ రావడం అనేది జరుగుతుంది. డబ్బు సంపాదించడం అనేది ఒక ఎత్తు అయితే, పేరు రావడం అనేది ఒక ఎత్తు. జనరల్గా మనం గమనించినట్లయితే చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ మన ఊర్లలో కూడా మనం చూడొచ్చు, కానీ వారందరికీ పేరు ఉండదు అన్నమాట. కానీ కొంతమందికి పేరు చాలా బాగుంటుంది, అదేవిధంగా డబ్బు కూడా సంపాదిస్తారు. పేరు కావాలి అన్నటువంటి వారికి సూర్య భగవానుడు చాలా పవర్ఫుల్గా వాళ్ళ జాతకంలో మంచి స్థానంలో ఉన్నట్లయితే వారికి ఈజీగా ఇలాంటి పేర్లు రావటం కానీ, కొత్త అవకాశాలు రావడం కానీ, ఉద్యోగపరంగా ఒక ఎదుగుదల రావటం కానీ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు రవి శని యొక్క కలయిక ఎవరికైతే సరిగా లేదో, అంటే మిగతా రాసులు 9 రాసుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రాసుల వారు ఏం చేయాలి అంటే సూర్య భగవానుడిని పూజించడం అనేది ఒకటి, అంటే సూర్యనారాయణ స్వామిని అర్చన చేసుకోవటం, ఎర్రటి పూలతో పూజించడం, అర్ఘ్యాన్ని అంటే నీటిని మన దోశల్లో పెట్టుకొని స్వామివారికి సమర్పించటం, వాటితో పాటు తామ్ర పాత్ర అంటే రాగి పాత్రలో నీటిని తాగటం అనేది కొంచెం మంచి ఫలితాలను ఎక్కువగా ఇస్తుంది. ఇది రెగ్యులర్గా ఈ రోజుల్లో మెడికల్గా చెప్పేటువంటి వారు కూడా డాక్టర్స్ కూడా అదే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే మన పూర్వకాలం నుంచి రాగి పాత్రలో నీళ్లు తాగేవాళ్ళం, తర్వాత స్టీల్లో తాగుతున్నాం, స్టీల్లో నుంచి దాని తర్వాత ఇప్పుడు దేనిలోకి వచ్చాం మనం, ప్లాస్టిక్ బాటిల్లోకి తాగడం లేదు. ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ నుంచి మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మళ్ళీ స్టీల్కి వెళ్తున్నాం, తర్వాత మళ్ళీ రాగికి వెళ్తున్నాం. అంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్తున్నాం. అలాగే హిందూ మతంలో కూడా ఒకవేళ మనం పక్కకి వెళ్ళినా సరే హిందూ మతం మళ్ళీ మనల్ని వెనక్కి తీసుకువెళ్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే పాతది పాతదే. అంటే దానికి సనాతనం అనేది సనాతనంగానే నిలబడి ఉంటుంది, అంతే. దాన్ని ఎవ్వరు, దానికి ఎంత బేసిక్స్ లేకపోతే ఇంతమంది మొఘళ్ళు, ఇంతమంది బ్రిటిషర్స్ ఇన్నిసార్లు దండయాత్రలు చేసినా సరే, ఇన్ని లక్షల సంవత్సరాలైనా సరే అలాగే ఉంది అంటే దాని యొక్క గొప్పతనం, దాని యొక్క ఫండమెంటల్స్ అనేవి అంత బలంగా ఉన్నాయి. అంటే పిల్లర్స్ అనేవి బలంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక పెద్ద భవనం ఎలాగైతే నుంచుంటుందో మన మతం కూడా అలాగే విధంగా చెప్తుంది. ఇప్పుడు సూర్యనారాయణ స్వామికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. దాని తర్వాత మనం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఎవరికైతే గాయత్రి ఉపాసన ఉంటే గాయత్రి ఉపాసన కూడా చేసుకోండి. మరియు అదేవిధంగా ప్రతినిత్యం సింధూరాన్ని లేకుండా ఉంటే మనం బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హిందువులం కదా, ప్రతి హిందువు బొట్టును పెట్టుకోండి, తిలకధారం చేయండి. ఎందుకంటే మనం హిందువులుగా చెప్పాలి అంటే ఎలా ఈ విధంగా చెప్తారు, బొట్టు పెట్టుకోవటం అనేది ఎప్పుడు నామోషిగా ఫీల్ అవ్వద్దు. మా యొక్క పంచాంగం రాబోతుంది ఈ కొత్త సంవత్సరంలో, విశ్వావసునామ సంవత్సరంలో. కొత్త పంచాంగం కోసం ఇక కింద ఉన్నటువంటి నెంబర్లకి మీరు సంప్రదించినట్లయితే పోస్టల్ ఛార్జెస్లో కానీ లేకపోతే ఆంధ్ర తెలంగాణలో మీకు చాలా విరివిరిగా చాలా ఫేమస్ బుక్ స్టాల్స్లో ఇది అవైలబిలిటీ ఉంటుంది. లేనటువంటి వారు మిమ్మల్ని సంప్రదించినట్లయితే మా యొక్క పంచాంగాల్ని మీకు పంపించడం జరుగుతుంది. స్వస్తి.